భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
నీ దండ నాకు నీవెందు బోకు వాదేల నీకు వద్దు పరకు.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
తల్లివి నీవే తండ్రివి నీవే దాతవు నీవే దైవము నీవే.
కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ.
దశరథ రామ గోవింద మము దయజూడు పాయి ముకుంద.
దశరథ రామ గోవింద మము దయచూడు పాహి ముకుంద.
దశరథ రామ గోవింద. దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర.
దశరథ రామ గోవింద.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
జై రామభక్త హనుమాన్ కి జై, బజరంగ్ బలి కి జై, వీరాంజనేయ స్వామి
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో.
శ్రీమన్మగుణ స్తోమాభిరామ మీ నామ కీర్తనలు రామ ప్రభో.
సుందరాకార మన్మందిరోద్ధార సీతేందిరా సంయుతానంద రామ ప్రభో.
Good morning to all of you. రేపటి దినము శ్రీరామనవమి శుభ సందర్భంగా ముందుస్తూ శుభ సూచికలో భాగంగా ఈరోజు వెంకటగిరిలో Swami Vivekananda Yuva Sainyam సభ్యుల ఆధ్వర్యంలోను మరియు కష్టజీవుల శ్రమజీవుల యొక్క ఆధ్వర్యంలోను శ్రీరామనవమి శుభ సందర్భంగా శుభ శనివారం సందర్భంగా వెంకటగిరిలో పలు ప్రాంతాల్లో కాషాయ రంగులో ఉన్నటువంటి హనుమంతుల స్వామి జెండాలను ప్రతిష్ఠింపజేశాం. అంతేకాకుండా శ్రమజీవులు కష్టజీవుల యొక్క టూ వీలర్స్ వాహనాలకు స్వామివారి జెండాలను ఇన్స్టాల్ చేయటమే కాకుండా నిరుపేదలు ఎవరైతే ఆర్థిక ఇబ్బంది పడుతున్నారో మరియు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో అటువంటి కుటుంబాలను గుర్తించి ఈరోజు 18 రకాల నిత్యావసర సరుకులు కూడా ఆ యొక్క కుటుంబాలకు పంపిణీ చేయడం అనేది నిజంగా Swami Vivekananda Yuva Sainyam సభ్యులను హర్షింపదగ్గ విషయం. అంతేకాకుండా నిరుపేద కష్టజీవుల పిల్లలు ఎండల్లో చెప్పులు లేకుండా తిరగటం కూడా గమనించి అటువంటి పిల్లలందరూ కూడా ఈ రోజులు చెప్పులు పంచడము మరియు గొడుగులు పంచడం అనేది కూడా నిజంగా గొప్ప విషయము. అంతేకాకుండా ఈరోజు వెంకటగిరిలోని మహానుభావులు, పెద్దలు మరియు ఉత్తమ పురుషులైనటువంటి గొప్ప వ్యక్తులు ఈరోజు హనుమంతుని స్వామి యొక్క ర్యాలీని కూడా వెంకటగిరి పురవీధుల్లో నిర్వహించారు. ఆ యొక్క కార్యక్రమంలో కూడా చాలా మంది భక్తులు కూడా పాల్గొన్నారు. Swami Vivekananda Yuva Sainyam సభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ యొక్క హనుమంతుని స్వామి యొక్క ర్యాలీ నిర్వహించినటువంటి వెంకటగిరిలోని ప్రముఖులకు, గొప్ప వ్యక్తులకు, ఉత్తమ పురుషులకు మరియు గొప్ప వ్యక్తులకు, ఆధ్యాత్మిక పరులకు ప్రజలందరి తరపున కూడా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాము. అంతేకాకుండా హనుమంతుని స్వామిని యొక్క చరిత్రను ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే హనుమంతుని స్వామి పంచభూతాలను శాసించేటువంటి గొప్ప శక్తివంతుడు. ఆయన యొక్క పంచముఖాల కనుక చూసినట్లయితే ఆ పంచముఖాల యొక్క ఉద్దేశం ఏమనగా గాలి, వాన, ఎండ, వాయువు, ఆకాశము మరియు భూమిని అంటే ఈ యొక్క పంచభూతాలుగా భావిస్తారు. కాబట్టి అటువంటి పంచభూతాలను నిరంతరం తన యొక్క ఆధీనంలో ఉంచుకున్నటువంటి వ్యక్తి హనుమంతుని స్వామి. కాబట్టి అందుకే హనుమంతుని స్వామికి పంచ ముఖాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యువత అంతా కూడా ముఖ్యంగా ఆంజనేయ స్వామి యొక్క శక్తి పటిమను, ఆయన యొక్క జీవిత గాథను తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ప్రస్తుతము ఎంతో ఉంది. హనుమంతుని స్వామి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అంశమే. కాబట్టి ఆయన యొక్క గాథను తెలుసుకోవాలి. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు శుద్ధమగులగు ఈ నామజపమున. శ్రీరామరంజన నీ నామ భంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన.
ఎచట నుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు. ఎందెందున శ్రీరామ కీర్తన, అందందున హనుమాను నర్తన. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. భజ విదార వజ్ర శరీర భుజబల తేజ గదాధర. ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేశరీ పుత్ర పావన గాత్ర. సనకాదులు బ్రహ్మాది దేవతలు తానగనానగ ఆదిశేషులు. యమ కుబేర దిక్పాలులు కవులు పులకితురైరి నీ నామగానమున. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. జై వీర హనుమాన్ కి
జై.